తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో పట్టణ టీడీపీ అధ్యక్షునిగా రెండవసారి నియమితులైన వల్లభనేని వెంకట్రావు టీడీపీ నాయకులు పుల్లారెడ్డిని టీడీపీ నాయకులు దానబోయిన సుందరరావు యాదవ్ నాయకులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాపిరెడ్డి, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎందుకంటే చాలా సంతోషం. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి లోకేష్ బాబు గారి నాయకత్వంలో mangalagiriని ఒక ఆదర్శంగా తీసుకొని ఏదైతే mangalagiri కాన్స్టిట్యున్సీ కోసం మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి ముందంజలో ఉండి 175 నియోజకవర్గంలో mangalagiriని ఒక ఆదర్శంగా తీసుకొని నడుస్తూ ఉన్నారు. అదేవిధంగా మన తాడేపల్లి పట్టణం నందు మొట్టమొదట అధ్యక్షుడిగా చేస్తూ రెండోసారి కూడా మళ్ళీ అధ్యక్షుడిగా మరి లోకేష్ బాబు గారు వల్లభనేని వెంకట్రావు గారికి ఇచ్చినందుకు మా అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే వెంకట్రావు గారు వయసులో చిన్నోడైనప్పటికీ కూడా గతం నుంచి కూడా కార్యకర్తగా, అతను కార్యకర్త ఉన్నకాడి నుంచి మాకు అనుబంధం ఉంది. మరి పార్టీ చెప్పింది చూసి పాటిస్తూ ఒక కార్యకర్తగా మరి ఏ చెప్పినా కూడా తను ఒక సైనికులా పనిచేసడం వలన తెలుగు యువత అధ్యక్షుడు కూడా చేశాడు. తెలుగు యువత అధ్యక్షుడు కూడా బ్రహ్మాండంగా చేయటం వలన దీనికి అధ్యక్షుడు ఇవ్వాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు ఇవ్వటం, మరి తర్వాత రెండోసారి కూడా ఆయనకి అధ్యక్షుడిగా ఇవ్వటం ప్రత్యేక ఆయనకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే పదవులు అనేది చాలామంది అలంకరణ ఉండొచ్చు, కానీ చేసేటప్పుడు మంచి చెడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ తాడేపల్లి పట్టణంలో చాలామంది పేద వర్గాలు ఉన్నారు. చూస్తూ ఉన్నాం మేము కూడా, ఏది వచ్చినా కూడా తనంటూ ఆఫీసులో ఉంటూ పేదవారికి ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే ఫాలోఅప్ అవుతాం. కానీ ఎంఆర్ఓ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇంకా రెవెన్యూ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఏ పనున్నా కూడా ఆఫీసులో ఉంటూ తను నేనంటూ ఉన్నానని పనిచేస్తూ, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. మరి అందరు నాయకులు కూడా ఏదైనా కావాలంటే వెంటనే రండి, మీరు చేపించుకోండి అని చెప్పిన అంటాం కూడా ఒక అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది.
చాలా హర్షించదగ్గ విశేషం. అతి చిన్న వయసులోనే తాడేపల్లిలో ఇంతలా మహాపట్టణంలో పెద్ద అనుభవం లేకపోయినా ప్రజలకి మంచిగా అనిపించుకునే వెంకటరావు గారిని లోకేష్ దృష్టిలో కూడా మంచి ఆలోచన చేసి అతను బాగా పూర్తిగా అవగాహనతో మన వెంకటరావు గారిని మనకి అధ్యక్షుడిగా నియమించటం మన చాలా గొప్పతనం.
మన టౌన్ పార్టీ అధ్యక్షులుగా గత 2 సంవత్సరాల నుండి తన పీరియడ్ని జయప్రదంగా నిర్వహించుకొని మరో పీరియడ్ చేయాలని చెప్పి మరి అధినాయకత్వం మన వెంకటరావు గారిని నియమించడం సందర్భంగా చిరు సంతోషం, చిరు కానుకగా మరి మనం గౌరవించుకోవటం అనేది మన కర్తవ్యంగా భావించి ఈనాడు చిన్న సత్కారానికి పూనుకోవడం జరిగింది. మరి వెంకటరావు అంటే నాతో కలిసి చాలా చిన్న వయసు నుంచి నా అమ్మడి తిరిగినటువంటి వ్యక్తి. మరి ఆయన్ని నా కళ్ళ ముందు పెరిగి పెద్దవాడైన ఈ స్థాయికి ఎదిగాడంటే నిజంగా మనందరం గర్వించదగినటువంటి విషయం. ఎందుకంటే చాలామందికి అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ దాన్ని నిలుపుకోవటం చాలా కష్టం. మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా మనల్ని పక్కదారి పట్టిస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి తల వంచకుండా ఇంకా ముందు కూడా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించి ఈ గ్రామంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.